TholipodduTelangana ప్రేక్షకులకు నమస్కారం. రోజువారీ ప్రధాన పత్రికల్లోని ప్రధాన వార్తల విశ్లేషణ మీ కేకే రెడ్డి. మొదటగా దిశ. ఉపరాష్ట్రపతి పదవికి జగదీష్ జగదీప్ ధన్ఖడ్ రాజీనామా. రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు లేఖ. అనారోగ్య కారణాలతోనే నిర్ణయం. ప్రెసిడెంట్ ప్రధాని ఇచ్చిన మద్దతుకు కృతజ్ఞతలు. పార్లమెంటు సభ్యుల ఆదరాభిమానాలు ఎప్పటికీ మరవను ధన్ఖడ్. ఉపరాష్ట్రపతి పదవికి జగదీష్ ధన్ఖడ్ రాజీనామా చేశారు. ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇచ్చేందుకు వైద్యుల సలహా మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్టు ప్రకటించారు. ఈ విషయంపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు లేఖ రాశారు. పదవీ కాలం మరో రెండేళ్లు ఉండగానే రిజైన్ చేశారు. మొత్తానికి భారత ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ గారు రాజీనామా చేసినారు. అనారోగ్య కారణాలే దీనికి కారణమని తెలిపినారు. మరి ఇంకా రాజకీయంగా ఇంకేమైనా ఉన్నాయా? ఇక అది సరే వదిలేద్దాం మనం, దానికి దాని మీద పెద్ద చర్చ ఏం అవసరం లేదు. మొత్తానికైతే రెండున్నర సంవత్సరాలు ఒక ఒక ఉపరాష్ట్రపతి కావడం అంటే మామూలు విషయం కాదు. తృణప్రాయంగా మరి దానికోసం రాజీనామా చేసిండ్రు. ఆరోగ్యం సహకరించినందుకే అనారోగ్య కారణాలే అనేది తను చెప్పిన ఒక వివరణ. నెక్స్ట్, కనుమరుగుతున్న కనుమరుగుతున్న నక్సలిజం తీవ్రత బాగా తగ్గింది. దానిపై అద్భుత విజయాలు సాధించాం. గతంలో రెడ్ కారిడార్లు, ఇప్పుడు గ్రీన్ గ్రోత్ జోన్లు. ఆపరేషన్ సింధూర్తో ప్రపంచవ్యాప్తంగా మేడ్ ఇన్ ఇండియా ఆయుధాలపై ఆసక్తి. మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థకు అడుగు దూరంలో భారత్. పార్లమెంటు సమావేశాలకు ముందు మోడీ ప్రసంగం. సరే, నక్సలిజం మీద ఏదో విజయం సాధించినట్టుగా దాన్ని గొప్ప విజయంగా అభివర్ణించుకున్నారు మోడీ గారు. అక్కడంతా గ్రీన్ గ్రోత్ కారిడార్లు అయిపోయినట్టుగా, వాస్తవంగా అక్కడ రక్తపాతం జరిగింది, గిరిజనుల మారణ హోమం జరిగింది నక్సలైట్ల పేరు మీద. వాస్తవాలు అది ఒక అరణ్య రోధనలాగా గిరిజనులు పాపం బిక్కు బిక్కు అంటుకుంటూ జీవనాలు కొనసాగిస్తున్నారు. అభివృద్ధి సంగతి దేవుడెరుగు. గిరిజనులు వాళ్ళ జీవితాలు వాళ్ళు మేము మా బ్రతుకులు మేము బతుకుతామంటే కూడా ఏ ప్రభుత్వాలు, ఈ ప్రభుత్వమే కాదు ఏ ప్రభుత్వాలు కూడా వాళ్ళని పాపం బ్రతకనీయలే. తెల్ల బట్టల వాళ్ళు కనబడితే చాలు వాళ్ళు భయపడిపోతారు. మేము ఏదో నాగరికత నేర్పుతాం, మేము మేమేదో డెవలప్ చేస్తాం అనే పద్ధతిలో మనం అనుకుంటాం. కానీ ఆదిమ గిరిజనులు వాళ్లకు అటవితోని పెనవేసుకొని పోయిన బంధం ఆ విధంగానే బ్రతకాలని వాళ్ళు కోరుకుంటారు. ఎందుకు పోతుంది?
నెక్స్ట్, స్థానిక ఎన్నికల తర్వాత ట్రాన్స్ఫర్స్, ఎంప్లాయీస్ బదిలీకి సర్కార్ ఆలోచన. అక్టోబర్లో చేపట్టే అవకాశం, ఇప్పటికే ఫైల్ సిద్ధం చేసిన ప్రభుత్వం. ఒకే చోట రెండేళ్ల కన్నా ఎక్కువ కాలం పనిచేస్తున్న ఉద్యోగుల బదిలీ, ఇకపై ప్రతి ఏటా జనరల్ ట్రాన్స్ఫర్స్. విద్యాశాఖలో ముందు హెచ్ఎంల స్థానచలనం. మొత్తానికి స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత ట్రాన్స్ఫర్స్ ఉంటాయంట. ముఖ్యంగా ప్రధానోపాధ్యాయులను ముందుగా రెండు సంవత్సరాల కంటే ఎక్కువ ఉన్న పనిచేసిన ప్లేస్లో ఉన్న వాళ్ళను ముందుగా ట్రాన్స్ఫర్ చేస్తారట. మొత్తానికైతే జనరల్గా ట్రాన్స్ఫర్స్ ఉంటాయి అనేది వార్త సారాంశం. నెక్స్ట్, అన్నవరం దేవేందర్కు దాశరథి అవార్డు ఎంపిక చేసిన రాష్ట్ర ప్రభుత్వం. రూపాయల లక్ష నగదు అందజేయనున్న సర్కారు. ఉత్తర్వులు జారీ చేసిన పర్యాటక సంస్కృతి శాఖ స్పెషల్ సిఎస్. మొత్తానికి కవి రచయిత అన్నవరం దేవేందర్ గారికి దాశరథి అవార్డును సాంస్కృతిక శాఖ అంటే ప్రభుత్వమే ప్రకటించిందంట. వారిని గుర్తించినందుకు తెలంగాణ కవులు కూడా చాలా ఆనందపడే విషయం. కేరళ మాజీ సీఎం కన్నుమూత, అనారోగ్య సమస్యలతో అచ్యుతానందన్ తుది శ్వాస. మొత్తానికి సిపిఎం నాయకుడు అచ్యుతానందన్ గారు నూట ఒక్క సంవత్సరాలు జీవించి నిన్ననే వారు తనువు చాలించినట్టు, అమరుడైనట్టు వార్త. వారు కేరళ ముఖ్యమంత్రిగా చేసినారు. ఒక కమ్యూనిస్టు యోధునిగా పనిచేసి ప్రజల మన్ననలు, కేరళ ప్రజల మన్ననలు పొందిన వ్యక్తి వారు. నిజంగానే వారు చనిపోవడం కేరళ రాష్ట్రానికైతే చాలా నష్టమే. నెక్స్ట్, విజయ్ దేవరకొండకు ఈడీ నోటీసులు. ఆగస్టు ఆరున విచారణకు రావాలని ఆదేశం. రానా, ప్రకాష్ రాజ్, మంచు లక్ష్మికి సైతం సమన్లు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లలో ప్రమోషన్ కేసుల్లో భాగంగా బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసినందుకు సినిమా తారలు విజయ్ దేవరకొండ నుంచి మొదలుకొంటే అదేవిధంగా రానా, ప్రకాష్ రాజ్, మంచు లక్ష్మికి కూడా సమన్లు వచ్చినాయంట. అది వార్త. పిలుపు కోసం ఎదురుచూపులు. దాదాపు పది రోజుల కింద గవర్నర్ వద్దకు బీసీ ఆర్డినెన్స్, ఆయన్ను కలవాలనుకుంటున్న ఉన్నతాధికారులు ప్రతిపాదించిన సవరణలు మరింత క్షుణ్ణంగా వివరించాలనే ఆలోచన. ఇదే విషయంపై రాజ్భవన్కు సమాచారం. నేటికి అక్కడి నుంచి రాని పిలుపు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసేందుకు ప్రభుత్వం అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నది. అందుకోసం ఇప్పటికే పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదికి సవరణ చేస్తూ రూపొందించిన ఆర్డినెన్స్ ఆమోదం కోసం గవర్నర్ వద్దకు పంపింది. దాదాపు పది రోజులు గడుస్తున్నా దానిపై రాజ్భవన్ నుంచి ఎలాంటి అప్డేట్ రాలేదు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ ఆర్డినెన్స్ కీలకం కావడంతో దానికి ఆమోదం లభిస్తే మిగిలిన ప్రక్రియ సులువు అవుతుందని పంచాయతీరాజ్ శాఖ అధికారులు భావిస్తున్నారు. గవర్నర్ను కలిసిన ఆర్డినెన్స్ తీసుకొచ్చిన సందర్భంగా ప్రతిపాదించిన సవరణలను మరింత క్షుణ్ణంగా వివరించాలని చూస్తున్నారు. ఈ విషయాన్ని ఇప్పటికే రాజ్భవన్కు చేరవేశారు. సందేహాలను ముందే నివృత్తి చేయడం ద్వారా ఆర్డినెన్స్ తిరస్కరణకు గురికాకుండా ఉంటుందని, ఆమోదం విషయంలో ఆలస్యం కాదని అంచనా వేశారు. కానీ గవర్నర్ల పనితీరు ఎప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం కనుసన్నల్లో వాళ్ళ ఆదేశాల మేరకే గవర్నర్ల నిర్ణయాలు ఉంటాయి. ఒకవేళ బీసీ రిజర్వేషన్ విషయంలో ఏ మాత్రం తప్పు చేసినా బీజేపీ పార్టీకి తీవ్ర నష్టం జరుగుతుంది. ప్రజలు భగ్గున మండుతారు. బీసీ ప్రజలు ఒక విప్లవంలాగా చైతన్యవంతమై డిమాండ్ చేస్తున్నారు. మేమెంతో మాకంతనే నినాదంతో వాళ్ళు ముందుకు పోతున్నారు. ఏం మాత్రం పొరపాటు జరిగినా అది బీఆర్ఎస్ పార్టీకి మరియు బీజేపీ పార్టీకి తీవ్ర నష్టం కలిగించే అంశం అది. సరిగా అది వాళ్ళ పార్టీలే ఆలోచించుకోవాలా. ఇంకా నెక్స్ట్, ఈటల కామెంట్స్పై కౌంటర్ ఇవ్వద్దు, పార్టీ రాష్ట్ర నేతలకు కమలం హైకమాండ్ స్పష్టీకరణ. తొందరపడితే వేటు తప్పదంటూ సీరియస్ వార్నింగ్. రాజేందర్ను దూరం చేసుకుంటే బీసీలంతా ఆయన వైపే వెళ్తారనే భావన. ఇటీవల హుజురాబాద్ కార్యకర్తల సమావేశంలో ఎంపీ ఈటల రాజేందర్ చేసిన వ్యాఖ్యలు బీజేపీలో హాట్ టాపిక్గా మారాయి. మాపై కక్ష సాధింపులకు పాల్పడితే సహించేది లేదు అంటూ ధీటుగా జవాబిస్తామంటూ ఆయన సొంత పార్టీ నేతలను హెచ్చరించడం తీవ్ర చర్చకు దారితీసింది. ఈటల వ్యాఖ్యలపై ఎవరూ కౌంటర్ ఇవ్వొద్దని, ఒకవేళ తొందరపడి విమర్శిస్తే చర్యలు తప్పవని పార్టీ లీడర్లకు బీజేపీ నాయకత్వం హెచ్చరికలు జారీ చేసినట్టు సమాచారం. మొత్తానికైతే ఈటల రాజేందర్ పరిణామం వల్ల పార్టీకి నష్టం జరగకుండా కేంద్ర బీజేపీ నాయకత్వం కొన్ని చర్యలు చేపట్టినట్టు కనబడుతుంది. ఒక హెచ్చరిక జారీ చేసిండ్రు, దాని మీద ఎవరు కూడా మాట్లాడొద్దని. అంటే ఈటల రాజేందర్ను కాపాడుకోవాలనే ప్రయత్నంలో కేంద్ర బీజేపీ పార్టీ ఉన్నట్టే. ఎందుకంటే ముదిరాజ్, ముఖ్యంగా ముదిరాజు కానీ ఇంకా కొంత బీసీల ఇతర కులాలు కూడా, తెలంగాణ వాదులు కూడా దూరం అయ్యే అవకాశం ఉంటుంది బీజేపీకి రాజేందర్ కనుక వేరే నిర్ణయం తీసుకుంటే. అది ముందే గమనించిన బీజేపీ నష్ట చర్య నష్ట నివారణ చర్యలకు పూనుకున్నట్టుగా వాళ్ళ పార్టీ వాళ్ళకే వాళ్ళు హెచ్చరికలు జారీ చేసి ఒక సూచన అయితే చేసిండ్రు. దీనివల్ల ఈటల రాజేందర్ను కాపాడుకునే ప్రయత్నంలో బీజేపీ ఉన్నట్టుగా మనకు కనబడుతుంది. నెక్స్ట్, నెక్స్ట్, కలెక్టర్ల ఖాతాల్లో దళిత బంధు నిధులు లబ్ధిదారులకు దశల వారీగా వాడుకోవాలి. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఖమ్మం జిల్లా దళిత బంధు చెక్కులు పంపిణీ. దళిత బంధు లబ్ధిదారులు నిధులు లో లో అయింది. దళిత బంధు లబ్ధిదారుల నిధులు కలెక్టర్ల ఖాతాల్లో ఉన్నాయని, ఎంచుకున్న ప్రతి వృత్తి వ్యాపారాలు నిర్వహిస్తున్న దశల వారీగా నిధులు వినియోగించుకోవాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సూచించారు. సోమవారం ఆయన మధిర నియోజకవర్గంలోని చింతకాని మండలంలో దళిత బంధు లబ్ధిదారులకు రెండో విడత చెక్కులు పంపిణీ చేశారు. అనంతరం మాట్లాడుతూ తాను సీఎల్పీ నేతగా ఉన్నప్పుడు చింతకాని మండలంలోని దళిత బంధు పథకం కింద పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేశారని, లబ్ధిదారులందరికీ నిధులు పంపిణీ కొనసాగుతుందని చెప్పారు. మండలంలో మొత్తం మూడు వేల నాలుగు వందల అరవై ఐదు మంది లబ్ధిదారులు ఉంటే అందరి నిధులు కలెక్టర్ ఖాతాలో జమ చేసినట్టు వెల్లడించారు. ఆ రోజు కేసీఆర్ పైలట్ ప్రాజెక్టుగా భట్టి విక్రమార్క గారి మధిర కాన్స్టిట్యున్సీలో చింతకాని మండలాన్ని సెలెక్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇంకా మిగిలిన ఇన్స్టాల్మెంట్స్ లాంటి అన్ని డబ్బులు కూడా జమ అయినాయట లబ్ధిదారులకు. అంటే అక్కడైతే సేమ్ దళిత బంధుగానే కొనసాగుతుంది. మరి మిగతా మండలాల్లో కానీ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంటుందో, మేము పదిహేను లక్షలు కూడా ఇస్తాం దళిత బంధుకు అన్నట్టుగా మాట్లాడినరు ఎలక్షన్ల సందర్భంలో. ఇవైతే గతంలో మంజూరైన లాభోక్తులకు సంబంధించిందే, వాళ్లకు మొత్తం పంపిణీ చేసే ప్రయత్నం జరిగింది. వాళ్ళకు ఒక సూచన చేసిండ్రు భట్టి విక్రమార్క గారు, లబ్ధిదారులు దశల వారీగా వాడుకోమని. అవి కలెక్టర్ అకౌంట్లలో ఆ నిధులు జమ చేసినారట. నెక్స్ట్, జీవో నలభై తొమ్మిది నిలిపివేత. కొమురంభీం కన్జర్వేషన్ కారిడార్ కోసం గతంలో జారీ ఆదివాసుల నుంచి వ్యతిరేకత రావడంతో ప్రభుత్వం నిర్ణయం. కొమురంభీం ఆసిఫాబాద్ కన్జర్వేషన్ కారిడార్ ఏర్పాటు కోసం ప్రకటించిన జీవో నలభై తొమ్మిది నిలిపివేస్తున్నట్టు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఛత్తీస్గఢ్ తెలంగాణ మధ్య ఉన్న కవ్వాల్ ప్రాంతంలో పులులు స్వేచ్ఛగా సంచరించేందుకు వీలుగా కన్జర్వేషన్ జోన్ ప్రతిపాదిస్తూ గత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆదివారం సారీ ఆదివాసీల నుంచి వ్యతిరేకత రావడంతో జీవో నలభై తొమ్మిది నిలిపివేయాలని సీఎం రేవంత్ అంగీకరించారు. ఈ సందర్భంగా సీఎంకు మంత్రి సీతక్క, ఆ ప్రాంత శాసనసభ్యులు, ఆదివాసీ నేతలు ధన్యవాదాలు తెలిపారు. వాస్తవమే, మంచి నిర్ణయమే ఇది. గిరిజనులు హర్షించే నిర్ణయం. జీవో నలభై తొమ్మిది రద్దు చేయడం అది గిరిజనుల విజయంగా కూడా చెప్పొచ్చు మనం. నెక్స్ట్, రాజకీయ భాష ఇంత ఘోరమా? నాయకులు ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఇప్పటికే నేతల పట్ల ప్రజల్లో ఈసడింపు. శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి. ప్రస్తుత కాలంలో రాజకీయ భాష ఘోరంగా ఉందని మాట్లాడుతున్న తీరుపై ప్రతి నాయకుడు ఆత్మవిమర్శ చేసుకోవాలని శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి సూచించారు. రాజకీయ నాయకులు అంటే ఇప్పటికే ప్రజల్లో ఈసడింపు ధోరణి ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. సోమవారం ఆయన నల్లగొండ జిల్లా కేంద్రంలోని తన క్యాంపు కార్యాలయంలో ఆఫీసులో మీడియాతో మాట్లాడారు. అలాంటి భాషతో గౌరవం తగ్గుతుందే తప్ప పెరగదన్నారు. దేశవ్యాప్తంగా అవినీతి విచ్చలవిడిగా పెరిగిపోయిందని అన్నారు. పెరిగిన అవినీతిని సుప్రీంకోర్టు ఎన్నికల ఖర్చును ఎన్నికల కమిషన్ నియంత్రణలో పెట్టాలని కోరారు. ఎన్నికల వ్యయం వల్లే అవినీతి పెరిగిందని పేర్కొన్నారు. ఉచితాలపై నియంత్రణ అవసరం. ఉచిత పథకాలపై నియంత్రణ లేకపోవడం వల్ల ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అవుతుందని గుత్తా సుఖేందర్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ అధికారులు సైతం అవినీతికి పాల్పడుతున్నారని, ఈ మధ్య ఇంజనీరింగ్ శాఖలో వేల కోట్ల అక్రమ సొమ్ము లభ్యమవుతుందని అన్నారు. మొత్తానికి భాష విషయంలో ప్రజలు ఈసడించుకుంటాను, ఈసడిని కాదు కానీ ఒక రకంగా చులకన భావంతో చూస్తున్నారు. భాష మార్చుకోవాల్సిన అవసరం ఉంది రాజకీయ నాయకులు. అది ఎందుకో కొంత ఆదరణ కూడా దొరుకుతున్నట్టున్నది ప్రజల నుంచి, దాన్ని పట్టించుకోవట్లేదు. వాళ్ళు భాషను పక్కన పెట్టి కొంత ఒక రకంగా ఇక భాషను దుర్భాష అనుకోండి, ఇక భాష బదులు దుర్భాషలు వాడడం మూలంగా అప్పటి మందం ప్రజలు కొంత చప్పట్లు కొట్టడానికి పొంగిపోయి ఇది అది అలవాటుగా మార్చుకున్నారు. అన్ని రాజకీయ పార్టీలలో కొంతమంది వ్యక్తులు మార్చుకోవాల్సిన అవసరాన్ని అవసరాన్ని గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, మండలి చైర్మన్ గారు ఒక సూచన చేసిండ్రు. పాటించే ప్రయత్నం చేయండి. నెక్స్ట్, సభ్యత్వ నమోదు ఇప్పట్లో లేనట్టే. ఇక వచ్చే సంవత్సరమే మెంబర్షిప్ కమిటీలు. వరుసగా local body elections, Jubilee Hills bypoll digital పద్ధతిలో చేపడతామని గతంలో నిర్ణయం. రజతోత్సవ సభ తర్వాతే ఉంటుందన్న పార్టీ పెద్దలు. ఇప్పటి వరకు మొదలుపెట్టని గులాబీ పార్టీ ఫామ్ హౌస్కే పరిమితమైన అధినేత కేసీఆర్. మొత్తానికి సభ్యత్వ కార్యక్రమానికి హడావుడి చేసిన బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వ నమోదు విషయంలో వాయిదా వేసుకున్నట. స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, జూబ్లీహిల్స్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఉప ఎన్నిక, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కొంత సభ్యత్వం ఇప్పుడే కాదు మళ్ళీ తర్వాత చేసుకుందామని అది వాళ్ళు వాయిదా వేసుకున్నట్టుగా ఈ వార్త సారాంశం. నెక్స్ట్, దేవుడి భూములు స్వాహ. మణికొండ తుల్జారాం భాగ్ ఆలయానికి ఇరవై ఎనిమిది ఎకరాల ఇరవై ఎనిమిది గుంటల భూమి, ప్రస్తుతం మిగిలింది నాలుగు ఎకరాలు మాత్రమే. అన్యాక్రాంతం అవుతున్నా పట్టించుకొని అధికారులు. ఎండోమెంట్, రెవెన్యూ, మున్సిపల్ శాఖల ఉదాసీనత. ఎండోమెంట్ స్థలాలకు అడ్డగోలుగా ఇళ్ల పర్మిషన్, కోర్టు కేసులు నడుస్తున్నా దర్జాగా నిర్మాణాలు. మరి హైడ్రా కూడా ఇటువంటి దాని మీద కొంత శ్రద్ధ తీసుకుంటే మొత్తానికి ఈ భూ కబ్జాలు ఆగిపోతాయి. అది దేవాలయంకు సంబంధించిందట. మరి దాని ఎండోమెంట్ రికార్డు ఉంటుంది, ఎండోమెంట్కు శాఖ ఉంటుంది, వ్యవస్థ ఉంటుంది. రెవెన్యూ శాఖ సహకరిస్తే కావు. కనీసం హైడ్రా కూడా దీని మీద శ్రద్ధ తీసుకుంటే జరిగిపోయింది జరిగిపోయింది కానీ ఇక ముందన్నా జరగకుండా కొంత అవకాశం ఉంటుంది. బండితో మల్లారెడ్డి కోడలు భేటీ, బీజే ఓ బీజేపీ నేత ఇంట్లో లంచ్ మీటింగ్. బండి సంజయ్ ఈటల ఎపిసోడ్ వేళ ప్రీతిరెడ్డితో మీటింగ్పై ఆసక్తి. కేంద్ర మంత్రి బండి సంజయ్తో బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి మల్లారెడ్డి కోడలు డాక్టర్ ప్రీతిరెడ్డి భేటీ కావడం చర్చనీయాంశమైంది. ఆదివారం పాత బస్తీలో జరిగిన బోనాల వేడుకల సందర్భంగా మేకల మండికి చెందిన ఓ బీజేపీ నేత ఇంట్లో బండి సంజయ్తో ప్రీతిరెడ్డి లంచ్ మీటింగ్ నిర్వహించారు. పాత బస్తీ బోనాల సందర్భంగా అక్కడ మండి సారీ బండి సంజయ్ ఫోటోతో ప్రీతిరెడ్డి ఫ్లెక్సీలు సైతం ఏర్పాటు చేశారు. ప్రస్తుతం గులాబీ పార్టీలో యాక్టివ్గా ఉన్న మల్లారెడ్డి కుటుంబం బండి సంజయ్తో లంచ్ మీటింగ్ ఏర్పాటు చేయడం హాట్ టాపిక్గా మారింది. రాజకీయ నాయకులు ఎప్పుడే నిర్ణయాలు తీసుకుంటారో వాళ్ళ అవసరాల రీత్యా భవిష్యత్తు, రాజకీయ భవిష్యత్తు కూడా దృష్టిలో పెట్టుకొని ఇటువంటి అవి కామన్ తీసుకోవడం. అది లంచ్ మీటింగే కాబట్టి అది పెద్దగా తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఆలోచిస్తే ఏమైనా అవకాశాలు రాజకీయంగా మార్చుకునే ఆలోచన విధానాన్ని మార్చుకునే అవకాశం మరి మల్లారెడ్డి గారికి కూడా ఉన్నదా? ఆయన ఓలేక కోడలను పంపించిండ్రా? ఇవన్నీ కూడా కొంతమేరకు మనకు కాలం నిర్ణయిస్తుంది తప్ప ఇప్పుడే మనం చెప్పలేం. ముగ్గురి ప్రతీకారమే అనిల్ హత్య. కొన్నేళ్లుగా భూమి ఆర్థిక విభేదాలు, బీహార్లో గన్ పది బుల్లెట్స్ కొనుగోలు, గాంధీభవన్ నుంచి వస్తుండగా కాల్పులు, ఐదుగురు నిందితుల arrest. Medak S P D P Srinivas sorry D V Srinivasarao వెల్లడి. నెక్స్ట్, ఇరవై నాలుగున ఢిల్లీకి రేవంత్ రెడ్డి, కులగణనపై పార్టీ ఎంపీలకు పీపీటీ, కేంద్రంపై ఒత్తిడికి ప్రయత్నాలు, ప్రధాని నరేంద్ర మోడీని కలిసే ఛాన్స్. ఎల్లుండి సిట్ ఎదుటకు బండి సంజయ్, ఫోన్ ట్యాపింగ్ విచారణ కోసం ఇప్పటికే నోటీసులు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సిట్కు స్టేట్మెంట్ ఇచ్చేందుకు కేంద్ర మంత్రి బండి సంజయ్ అంగీకరించారు. ఈ నెల ఇరవై నాలుగవ తేదీన లేక్ వ్యూ గెస్ట్ హౌస్లో స్టేట్మెంట్ రికార్డ్ చేసేందుకు సిట్ అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. బండి సంజయ్తో పాటు ఆయన పీఆర్ఓ, పిఏలను సిట్ విచారించనుంది. తన ఫోన్ ట్యాప్ చేశారని ఆరోపిస్తూ గతంలో బండి సంజయ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేంద్ర మంత్రి హోదాలో ఆయన ఇచ్చే స్టేట్మెంట్ కీలకం కానుంది. ఫోన్ ట్యాపింగ్ కేసును సిబిఐకి అప్పగించాలని ఆయన డిమాండ్ చేస్తున్నారు. ఇరవై నాలుగవ తేదీన విచారణ అనంతరం ఆయన ఏం చెబుతారనేది ఆసక్తికరంగా మారింది. ఇప్పటి వరకు సిట్ విచారణకు హాజరైన ప్రముఖుల్లో T P C C president Mahesh Kumar Goud, M P Etela Rajender, M L C Teenmar Mallanna ఉన్నారు. సరే, ఆనాడు బండి సంజయ్ గారు ఏం చెప్తారో సిట్ ఎదర దాన్ని బట్టి మనం మళ్ళీ ఆ రోజు చర్చిద్దాం. నేడు రేపు భారీ వర్షాలు, రాష్ట్రానికి వాతావరణ శాఖ హెచ్చరిక. రాష్ట్రంలో నేడు రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. మంగళవారం రాష్ట్రంలోని కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిక అనుకోండి, న్యూస్ అనుకోండి. నెక్స్ట్, ఆపరేషన్ సింధూర్పై చర్చకు ఓకే, వచ్చే వారం పార్లమెంటులో డిస్కషన్, అంగీకరించిన కేంద్ర ప్రభుత్వం. లోకసభలో పదహారు, రాజ్యసభలో తొమ్మిది గంటలు కేటాయింపు. వర్షాకాల సమావేశాల తొలి రోజు ఉభయ సభల్లో గందరగోళం, ప్రతిపక్షాల ఆందోళనతో వాయిదాల పరంపర. The bills of landing bill sorry lading bill twenty twenty ఫైవ్కు parliament ఆమోదం. నెక్స్ట్, నెక్స్ట్ వెలుగు, సేమ్ న్యూసే కనబడుతున్నాయి. ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ రాజీనామా, కలెక్టర్లు బీ అలర్ట్. ఆపరేషన్ సింధూర్తో మన ఆర్మీ సత్తా చాటింది, దేశ ఐక్యతను ప్రపంచం మొత్తం చూసింది మోదీ. ఇరవై రెండు నిమిషాల్లో ఇరవై రెండు నిమిషాల్లోనే టెర్రరిస్ట్ క్యాంపులను ధ్వంసం చేశాం. ప్రపంచ చూపంతా మేడ్ ఇన్ ఇండియా ఆయుధాలపైపే. పార్లమెంటు సమావేశాలకు హాజరైన ప్రధాని, సభలో మాట్లాడే అవకాశం వలన రాహుల్ గాంధీ. తొలి రోజే ఉభయ సభల్లో వాయిదాల పర్వం. ఆపరేషన్ సింధూర్పై చర్చకు ప్రతిపక్షాల పట్టు. పదహారు గంటల డిబేట్కు బిజినెస్ అడ్వైజరీ కమిటీ ఓకే. వచ్చే వారం ప్రారంభించే అవకాశం. నెక్స్ట్, హెచ్సిఏ కేసులో తెరపైకి ఐఏఎస్ ఐపీఎస్ల పేర్లు. ఇరవై మూడు ఇన్స్టిట్యూషన్ల నుంచి నిబంధనలకు విరుద్ధంగా ఓటింగ్. బ్యూరోక్రాట్స్ ఓట్లతోనే జగన్మోహన్ రావు గెలిచాడన్న టీఏ టీసీఏ. ఓటర్ల లిస్టును సేకరించిన సిఐడి పలువురు ఐఏఎస్ ఐపీఎస్ల గుర్తింపు. త్వరలో నోటీసులు ఇచ్చి విచారించే అవకాశం. నేటితో ముగియనున్న నిందితుల కస్టడీ. మరో ఐదు రోజులు కోరనున్న C I D. Hyderabad cricket association case రోజుకో మలుపు తిరుగుతున్నది. ఈ కేసులో తాజాగా ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల పేర్లు తెరపైకి వస్తున్నాయి. గత ప్రభుత్వ హయాంలో ఎస్సీఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావు గెలిపించేందుకు జగన్ జగన్మోహన్ రావును గెలిపించేందుకు పలువురు సివిల్ సర్వెంట్లు కూడా కారణమని సిఐడి అధికారులు సేకరించింది. సిఐడి ఆధారాలు సేకరించింది. ఇరవై మూడు ఇన్స్టిట్యూషన్ల నుంచి వీరంతా ఓట్లు వేసినట్టు గుర్తించింది. అయితే వీరికి ఎస్సీఏలో ఓటు హక్కు ఉందా, ఎలాంటి అర్హతలో ఓట్లు వేశారు అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నది. ఫోర్జరీ సంతకాలు డాక్యుమెంట్లతో అధ్యక్షుడిగా ఎన్నికైన కేసులో Jaganmohan Rao, S C A treasurer Srinivasarao, C E O Sunil Kante Chakra Srichakra, cricket club అధ్యక్షురాలు కవిత, సెక్రటరీ రాజేందర్ యాదవ్ను ఈ నెల తొమ్మిదిన అరెస్టు చేసిన సంగతి తెలిసిందే. మొత్తానికైతే క్రికెట్ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్లో ఒక కుంభకోణం జరిగింది. దొడ్డిదారిన జగన్మోహన్ రావు ఎన్నికయ్యిండు. అందులో వాటికి సహకరించిన దానిలో హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, మొత్తం ఆనాటి కేసీఆర్ కుటుంబ పెద్దలందరికీ ఇన్వాల్వ్మెంట్ ఉంది అనేది వార్తలు నేపథ్యం. దాని మీద అరెస్ట్ చేసి అధ్యక్షునితో సహా మిగతా కొందరిని కూడా అరెస్ట్ చేసి విచారణ జరుగుతుంది. త్వరలో అన్ని విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. మొత్తానికైతే పెద్ద ఎత్తున కుంభకోణం జరిగింది. ఆడ క్యాటరింగ్ కాంట్రాక్ట్లు కానీ, ఇతర కాంట్రాక్ట్లు కానీ, కేటీఆర్ బావమరిది రాజ్ పాకాలకు కూడా ఒక కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. ఇది మాత్రం ఒక రకంగా ఏది జరిగినా ఆ కుటుంబం లాభం కోసమే తప్ప ప్రజల శ్రేయస్సుగా ఆ ప్ర పది సంవత్సరాలు వాళ్ళు ఆలోచించలేదు. ఏది చూసినా కుంభకోణమే. ఆఫ్టర్ ఆల్ చిన్నది ఇది. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కు సంబంధించిన అంశంలో కూడా ఇంత పెద్ద అవకతవకలు జరిగినాయంటే సిగ్గుపడాలి. పది సంవత్సరాలలో ఏ రంగం వదలలే. ఇరిగేషన్ నుంచి మొదలు పెడితే క్రీడల వరకు ప్రతి రంగంలో అవినీతి. నెక్స్ట్, సేమ్ న్యూసే ఉన్నాయి. కొమ్రంభీం కన్జర్వేషన్ రిజర్వ్కు బ్రేక్. ఖర్గేకు లీడర్ల బర్త్డే విషెస్. రాహుల్ ప్రియాంక గాంధీతో కలిసిన కలిసి కేక్ కటింగ్. పార్టీ చీఫ్ ఇంటికెళ్లి విష్ చేసిన మంత్రి వివేక్, ఎంపీలు వంశీకృష్ణ, చామల కిరణ్ కుమార్ రెడ్డి. మొత్తానికి ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకు మంత్రి వివేక్ వెంకటస్వామి, ఎంపీలు వంశీకృష్ణ, చామల కిరణ్ కుమార్ రెడ్డి బర్త్డే విషెస్ చెప్పారు. సోమవారం ఢిల్లీలోని రాజాజీ మార్గులో ఉన్న ఆయన నివాసానికి వెళ్లి పుష్పగుచ్చం ఇచ్చి శాలువాతో సత్కరించారు. ఆయుర ఆరోగ్యాలతో ఉన్నత పదవుల్లో కొనసాగాలని కోరుకున్నారు. కాకాతో ఖర్గేకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. అనంతరం ఆయన ఆశీస్సులు తీసుకున్నారు. దేశ రాష్ట్ర రాజకీయాల, పార్టీ వ్యవహారాలపై చర్చించారు. మంత్రి వివేక్, ఎంపీ వంశీకృష్ణ పనితీరును ఖర్గే అభినందించారు. ప్రజల్లో ఉంటూ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని సూచించారు. దీర్ఘాయుష్తో జీవించండి ప్రధాని మోదీ. ఖర్గేకు ప్రధాని మోదీ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. దీర్ఘాయుష్తో ఆరోగ్యంగా ఉండాలని ఆకాంక్షిస్తూ ఎక్స్లో విషెస్ చెప్పారు. పార్లమెంటులోని కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో ఖర్గే జన్మదిన వేడుకలను లీడర్లు ఘనంగా నిర్వహించారు. మొత్తానికి మల్లికార్జున ఖర్గే గారి బర్త్డే అందరూ కూడా అభినందనలు తెలిపారు. ఘనంగా జరిగిందట ఏఐసిసి ఆఫీసులో. ప్రియాంక, రాహుల్ గాంధీ కేక్ కట్ చేసి విషెస్ చెప్పారు. దారి మళ్లిన దళిత బంధు యూనిట్లను రికవరీ చేస్తాం, యూనిట్లు అమ్మడం కొనడం చెల్లుబాటు కావు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. నెక్స్ట్, స్థానిక జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కాంగ్రెస్దే విజయం, ప్రజల్లో ప్రభుత్వ పథకాలకు మంచి స్పందన వస్తుంది, ఎంపీ మల్లు రవి. ఇరవై నాలుగున ఢిల్లీకి సీఎం రేవంత్ రాక. ఈ నెల ఇరవై నాలుగున C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, ఇతర మంత్రివర్గ మంత్రివర్గం ఢిల్లీ పర్యటనకు రానున్నట్లు మల్లు రవి తెలిపారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై రాష్ట్ర ప్రభుత్వ జీవోను పార్లమెంటులో అమలు చేసేందుకు పలువురు ఎంపీల సాయం కోరేందుకు రేవంత్ ఢిల్లీ వస్తున్నారని చెప్పారు. ఈ మేరకు కాంగ్రెస్ ఎంపీలకు ఇన్విటేషన్లు పంపుతున్నట్టు వెల్లడించారు. అలాగే రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గేను కలిసి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశాన్ని వివరించనున్నట్లు చెప్పారు. ఈ నెల ఇరవై నాలుగు సాయంత్రం ఇందిరాభవన్లో వంద మంది కాంగ్రెస్ ఎంపీలకు బీసీ రిజర్వేషన్లపై సీఎం స్వయంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తారని తెలిపారు. నెక్స్ట్, పగటిపూట డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు, రెండు రోజుల్లో పద్దెనిమిది మంది పట్టివేత. రెడ్ సిగ్నల్ పడ్డప్పుడు అరవై సెకండ్ల పాటు తనిఖీలు. Traffic D C P Srinivas. School bus డ్రైవర్లు తాగి దొరుకుతున్నందునే ఈ స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నట్లు తెలిపాడు. అబ్బా, ఇది చాలా చిన్నపిల్లలు ప్రయాణించే బస్సులకు డ్రైవర్లు తాగితే చాలా ప్రమాదం జరిగితే చాలా నష్టం జరుగుతుంది. భావి భారత పౌరులు కదా చిన్న పిల్లలు, వాళ్ళ విషయంలో ఖచ్చితంగా స్ట్రిక్ట్గా.